హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. So చుట్టూ చీరలు చూస్తున్నారు కదా, అంబికా వెడ్డింగ్ మాల్లో అయితే ఉన్నారండి. వెడ్డింగ్ సీజన్ కదా, కొత్త వెరైటీస్ ఇట్లా చాలా వచ్చాయి. ఇప్పుడే ఈ చీరలన్నీ కట్టించి పెట్టారు. సో మీకోసం ఇక్కడి నుంచే ఎంట్రో చెప్తే మీ అందరూ చూసినట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఈ ఐడల్స్ని, ఈ బొమ్మల్ని, ఆ చీరల్ని చూపించాం కదా, ఈరోజు ఈ చీరల్ని కూడా మీకు చూపించేస్తాను. ఇలా చూడండి, ఫుల్ మీనాకారీ వీవింగ్తో, all over meenakari weaving. And నేను ఇప్పుడు వేర్ చేసిన చీర సేమ్ అక్కడ ఇదే ప్యాటర్న్ రాయల్ బ్లూ ఉంది చూసారా, సిల్వర్ జరీ వీవింగ్తో ఉంది. ఇక్కడ కూడా అండి చాలా ఆఫర్స్ ఉన్నాయి. మెయిన్గా చెప్పాలంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. మంచి మంచి చీరలు చూసారు కదా, ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా మంచి చీరలు. అలాగే అంబికా వెడ్డింగ్ మాల్లో free shipping ఉంటుందండి. దాంతోపాటు సిఓడి ఆప్షన్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తారు. సో చూసారు కదా ఎంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా మీకు వీడియోలో చూపించేస్తాను.
ఈ చీరలే కాదక్క, ఇంకా మస్తు చీరలు ఉన్నాయి, చూద్దాం రా ఒకసారి ఎన్ని చీరలు ఉన్నాయో.
చూడండి, నన్ను బ్రేక్ చేసి ఇంకా ఉన్నాయి చీరలు,
ఇంకా ఫుల్ ఉన్నాయి, చాలా అంటే చాలా. వీటిని చూస్తే ఇంత ఆశ్చర్యపోతే ఇంకా అవి చూస్తే ఆగమే మనం.
సరే చూపిద్దాం కదా.
పదండి.
ఓకే, ఇక్కడ అన్ని మనకి షూట్ కోసం అరేంజ్ చేసి పెట్టారండి.
ఇవన్నీ అందులో కలర్స్.
ఇందాక అక్కడ చూసాం కదా,
ఎన్ని చీరలు ఉన్నాయి చూడండి. ఇంకా కూడా ఉన్నాయి. ఒకటి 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 నిదానంగా అన్ని చూద్దాం.
ఆఫర్స్ ఉన్నాయన్నావు కదా.
చాలా ఆఫర్స్ ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఇక్కడ చీరలు చూస్తే ఒక లుక్ కనిపిస్తుంది, సేమ్ ఇవే చీరలు మనకి ఇక్కడ చూడండి. ఇది అందులోదే కదా, కట్టించిన తర్వాత లుక్ వేరు, అంటే కట్టుకున్న తర్వాత లుక్ వేరు, చాలా గ్రాండ్ అనిపిస్తుంది కదా.
అందులో సేమ్ కడితే చాలా బాగుంటుంది.
సో ఆఫర్ అయితే చాలా బాగుంది ఈ చీరలకి. ఆ వీడియోలో ఫుల్ చీరలు అన్నీ చూపిస్తూ ఆఫర్స్ ఏంటి అని మాట్లాడుకుందాం. ఫస్ట్ వైన్ కలర్ బాగుంది, వైన్
చిన్న చిన్న బూటాస్ చూడండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మనకు.
చిన్న
బనారస్ మెటీరియల్ టైప్ ఉంది చూడండి, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే ఫుల్ ఇచ్చారా బుట్ట అంతా, చీర అంతా
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది అదే బూట. బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి.
పెద్ద బార్డరు,
సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్తో పళ్ళు, అదే కాంబినేషన్తో బ్లౌజ్, హ్యాండ్స్కి కొంచెం పెద్ద బార్డర్.
బ్లౌజ్
ఇంకా ఇంతకు మించి ఏం కావాలి చీరకి?
ప్రైస్ కావాలి.
ప్రైస్ చెప్దాం లేండి, మన దగ్గర తక్కువే ఉంటుంది కదా ప్రైస్.
చీర అయితే చాలా బాగుంది.
ఇదిగోండి, ఇది ఒక మోడల్. దీంట్లోనే డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఎల్లో ఎల్లో మెరూనా?
అదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇంకొక త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
శారీ మొత్తం ఇది డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ బూటా.
అంటే మనకి ఫస్ట్ అంటే ఈరోజు బడ్జెట్ రేంజ్లో.
బడ్జెట్ నుంచి మనకి ఒక ఫోర్ థౌజండ్ వరకు అట్లా చూపిద్దాం అనుకుంటున్నాము.
ఆహా, ఓకే, మంచి కలర్ వచ్చిందండి.
ఇవి చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
ఇక్కడ సిల్వర్ జరీ తీసుకున్నారు.
ఇలా సిల్వర్
ఇవి మనం సెమీలో చూస్తున్నాం.
సెమీ బనారస్ టైప్ ఇవన్నీ. దీంట్లో మళ్ళీ ఇట్లా కలర్ చార్ట్ ఉంటుంది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్. మంచి ఆఫర్తో ఉన్నాయి ఇవి మనకు శారీస్. జస్ట్ సిక్స్టీన్ నైంటీ మాత్రమే.
బా ఇది బాగుంది. Sixteen ninety.
సిక్స్టీన్ నైంటీ రూపీస్లో వస్తాయంటండి. ఇంకా ఆఫర్స్ ఆఫర్స్ అంటే ఏం ఆఫర్స్ ఇస్తారా అనుకున్నా.
సిక్స్టీన్ నైంటీ అసలు రేటు. ఇప్పుడు మనం అమ్మే ఆఫర్ రేటు ఫోర్టీన్ ఫిఫ్టీ మాత్రమే.
వావ్, ఫోర్టీన్ ఫిఫ్టీ అంటండి.
చూడండి ఎంత బాగుందో,
సిక్స్టీన్ నైంటీ అంటే నేను ఆఫర్ అనుకున్నా, ఫోర్టీన్ ఫిఫ్టీ ఇది అసలైన ఆఫర్ అనమాట.
బూటా కూడా చాలా బాగుంది చూడండి. ఇది డిఫరెంట్గా కాంబినేషన్.
ఆఫ్ వైట్ మెరూన్
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్ డిజైన్స్ సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో ఉన్నాయి,
అంటే మనకి ఏంటంటే ఇవి చూడటానికి ఆ డిజైన్ అంతా కూడా పట్టు చీరలా తీసుకున్నారు. మెటీరియల్ అంతా కూడా మనకి సెమీ బెనారస్ అట్లా.
బనారస్ టైప్ అట్లా. కానీ చాలా బాగుంది, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
సో బాగుంది బాగుంది అవును.
చాలా మందికి ఇదే డౌట్, చీర ఇట్లా ఉబ్బుతుంది అట్లా ఏమీ ఉండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది.
కానీ ఇవే మళ్ళీ సెమీ కంచి అని చెప్పేసి సేల్ చేస్తారు బయట.
అంటే ఇది
ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా క్లారిటీ బాగుంది చూడండి ఇట్లాగా.
లైట్ వెయిట్ మళ్ళీ ఫోర్టీన్ ఫిఫ్టీ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్, సిఓడి కూడా ఉంది.
ఇప్పుడు ఎంత? ఫోర్టీన్ fourteen fifty free shipping ఉంటుంది కదా, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, సిఓడి కూడా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి కాంజీవరం సిల్క్ శారీస్. ఇవి చాలా టైమ్స్ పెట్టాను, కానీ ఎప్పుడు పెట్టినా కూడా రెస్పాన్స్ అద్దరిపోతుంది. శారీస్ కూడా అసలు చాలా అంటే చాలా.
ఫాస్ట్ మూవింగ్ శారీస్,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది మీడియం బార్డర్ చూడండి, ఈక్వల్ బార్డర్ మళ్ళీ డబుల్, చాలా బాగుంది.
ఈక్వల్ బార్డర్ అండి, ఇది ఈక్వల్ బార్డర్.
దీంట్లో బూటా కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. అండ్ ఇది తట్టుకోదు మనకి చూడండి. చాలా మంది ఇట్లా బ్యాంగిల్స్కి థర్టీ శారీస్ ఇట్లా అట్లా ఏమీ ఉండదు దీనికి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా.
అవును, అట్లా ఏం లేదు. కలర్స్ ఉన్నాయా, డిజైన్సా?
మంచి కలర్స్, డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి.
బా ఇది కూడా బాగుంది. పింక్ అంటే పట్టు చీరల్లో పింక్ ఎంత బాగుంటుందండి, అంటే ఒక మంచి షేడ్ వస్తుంది కదా. ఇది కూడా కల్నేతలో అలాగే తీసుకున్నారు అట్లా.
ఇది కూడా న్యూ డిజైన్ చూడండి, ఇందులో డిఫరెంట్గా ఉంది చూడండి డిజైన్ కూడా. సేమ్ ఈక్వల్ బార్డర్, ఇవన్నీ ఈక్వల్ బార్డర్ శారీస్
బార్డర్ కాదు, బార్డర్ మ్యాచింగ్ బాగుంది.
మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా.
ఇప్పుడు ఇవి వేరే ప్రైజా?
ఇవి ఇంకా ఈ ప్రైస్ అవునవును ఫోర్టీన్ ఫిఫ్టీ.
ఇందాక ఫోర్టీన్ ఫిఫ్టీ కదా.
ఇది కూడా జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే, ఇంకా తక్కువ.
అబ్బా ఇంకా తక్కువ, ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్లో
కాంజీవరం లైట్ వెయిట్, మళ్ళీ శారీ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో.
అసలు ఏంటి ఈసారి ఈ ఆఫర్?
ఇప్పుడు మొత్తం మ్యారేజ్ సీజన్ కదా, అన్నీ మన చీరలు కట్టుకొని మెరిసిపోవాలి. ఈ ఆఫర్ అని వేయకపోతే బాగుండదు కదా.
అంబికా చీరలు
ఇదిగోండి,
ఎందుకు కట్టుకోరు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తే, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తే, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తే.
అంతకు మించి ఇంకేం కావాలి. డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి, డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ. కొంతమంది పెద్దవాళ్ళకి అట్లా లైట్ వెయిట్లో అడుగుతారు కదా వాళ్ళకి.
కొంచెం నీ వాయిస్ పెంచాలి, డల్గా మాట్లాడుతున్నావు, వాయిస్ వినబడట్లే అనేది ఈరోజు.
ఇది చూడండి, ఇంతసేపు చీరలు వచ్చినాయని అరిసి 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 అయిపోయింది నా ఎనర్జీ.
సో చీరల కోసం బిజీగా వాటిని అరేంజ్ చేసి వీళ్ళంతా కట్టించి ఇదంతా చేసేసరికి హసీనా అలసిపోయిందట, వాయిస్ రావట్లే అందుకని.
డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఈ మాటలు వస్తాయి చీరలు చూస్తే, కళ్ళు చెదిరిపోతున్నాయి.
బా
ఎవరైనా పెళ్ళికి పిలిస్తే బాగుంది మేడం, ఒక చీర కట్టుకుని పోయేదాన్ని.
నిన్ను పిలవాలా? ఇప్పుడు షాప్కి వచ్చిన వాళ్ళందరూ పెళ్ళిళ్ళ కోసమే వస్తారు కదా, ప్రత్యేకంగా పిలవాలా నిన్ను?
ఇంకా షాప్కి వచ్చిన వాళ్ళందరిని అడుగుతా, నేను వస్తా పెళ్ళికి అని.
ఆ, రమ్మంటారు, తప్పకుండా రమ్మంటారు.
రోజుకో చీర కట్టుకొని పోవచ్చు. వచ్చిన వాళ్ళందరికీ చీర కొనియాలి మళ్ళీ,
వచ్చిన వాళ్ళందరికీ ఒక చీర నువ్వు గిఫ్ట్ తీసుకొని పోవాలి.
అంతే అంటారా? ఇవి కొంచెం పెద్ద బార్డర్ చూడండి, దాంట్లోనే కాంజీవరం సిల్క్లోనే ఇది కొంచెం పెద్ద బార్డర్. ఇట్లా పెద్ద బార్డర్లో కావాలంటే జస్ట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి.
ఓకే, సేమ్ ఇందాక చూసిన లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇది బాగుంది కదా, చాలా బాగుంది, ప్యూర్ లాగే ఉంది.
డిజైన్ చూడండి, ఇది సిల్వర్ అండ్ మళ్ళీ మీనాకారి బూట కూడా ఇచ్చినారు మధ్యలో. సేమ్ డిజైన్స్ అయితే అద్దరిపోయినాయి ఈసారి. పండగే పండగ, పండగలు ఏం లేవు
మీరే ఫస్ట్ తీసి పెట్టుకున్నారా ఇందులో మొత్తం?
ఇందులో. తీసుకుంటూనే ఉంటాం కదా, అంబికలు ఎన్ని చీరలు ఉన్నాయో ఇంట్లో అన్నీ ఉంటాయి.
Seventeen hundred. సో ఫస్ట్ రాగానే వీళ్ళందరూ సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకు చూపిస్తారు వీళ్ళు.
అట్లేం లేదు మేడం, మా అన్న ఇప్పుడు అట్లేం చేయట్లేదు. ఫస్ట్ కస్టమర్స్ వచ్చిన తర్వాత మనం అంటున్నాడు.
ఓకే, అది ఇదైతే ఇప్పుడు ఇది వేరు కదా డిజైన్,
సేమ్ ఇది కూడా అదే కాంజీవరం సిల్క్లోనే ఇది డిఫరెంట్ డిజైన్, కొంచెం పెద్ద బార్డర్లో ఇవి. ఇంకా ఫస్ట్ మొత్తం స్టార్టింగ్ మీరు చూసుకోవచ్చు, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఉంటుంది డిజైన్ మొత్తం.
మొత్తం చీరంతా వచ్చాయి.
ఇదిగో ఇక్కడ వరకు ఉంటుంది. ఖర్చు కూడా ఎక్కువ ఏం రాదు దీనికి. మొత్తం శారీ అంతా డిజైన్ ఉంటుంది, ఆల్ ఓవర్ బూటా, చాలా నీట్గా ఉంటుంది చూడండి.
పెద్ద బార్డర్ ఇది.
ఇందులో ఇవి కలర్స్.
బాగుంది చూడండి, కొన్ని కలర్ కాంబినేషన్స్.
ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి, ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇవి ప్రైస్ మారుతుందా?
లే సేమ్ ఇవి కూడా అంతే, seventeen hundred rupees మాత్రమే.
సెవెంటీన్.
సెవెంటీన్
ఆహా, మీడియం బార్డర్స్ వచ్చినా ఇప్పుడు పెద్ద బార్డర్స్ వచ్చినా కూడా సెవెంటీన్ హండ్రెడ్,
సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. జస్ట్ చిన్న బార్డర్, ఈక్వల్ బార్డర్ ఉన్నాయి మాత్రమే మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అవి తక్కువ అంతే.
ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే, గ్రే కలర్
చూడండి మనకి డిజైన్స్ కూడా ఎంత బాగుంది. ఇది కొత్త డిజైన్ చూడండి, ఇది కూడా అన్ని ఇప్పుడు మీకు చూపించేటి అన్ని డిఫరెంట్.
హంసలు వచ్చాయి. అసలా
మనకి వీక్లీ వీక్లీ వస్తూనే ఉంటాయి ఇవి స్టాక్. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఇవైతే seventeen hundred rupees, free shipping, cash on delivery కూడా.
నెక్స్ట్ శారీ చూడండి అక్క ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా.
చాలా బాగుంది, అంటే ట్రెండింగ్ కలర్ కదా,
కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్ చూడండి, ఇంతవరకు కూడా చూపించలేదు మనం.
సూపర్. ఎంత మరి ఆ ప్రైస్?
ఎంత అనుకుంటున్నారు మీరు చెప్పండి?
ఇందాక మనం ఫోర్టీన్ సిక్స్టీన్ అట్లా అయిపోయింది కాబట్టి టూ థౌజండ్ చేంజ్ అనుకుంటున్నా.
అంతే అనుకుంటున్నారా? అయ్యో ఇదిగో సేమ్ దాంట్లోనే చీరలు ఇవి కూడా చూద్దాం, ఒక రెండు మూడు చీరలు చూద్దాము, చూసిన తర్వాత ప్రైస్ చూద్దాం.
ఇదేంటి అక్కడ చూపించి ఇప్పుడు దాంట్లో చీరనా? సో చెప్పాలి కదా. సో ఇప్పుడు అక్కడ ఐడల్కి చూసాం కదా, ఆ చీరలో అంటే సేమ్ ఆ ప్యాటర్న్లో ఎన్ని మోడల్స్ వచ్చాయి అని చెప్పేసి అంతే.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సేమ్ దాంట్లోనే ఇంకా డిజైన్స్ కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ మనం ప్రైస్ చూద్దాం.
ఓకే,
ఇదిగోండి ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో, మనకి లక్ష బూటలు అంటారు కదా ఆ డిజైన్ వచ్చింది చూడండి.
అవును, ఆ కాన్సెప్ట్ ఇచ్చారు. మంచి pink colour, చాలా ఉన్నట్టున్నాయి డిజైన్స్.
pink colour బార్డర్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. మొత్తం శారీ అంతా ఇది ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇది వస్తుంది.
ఇంక ఇందులో డిజైన్స్ కూడా చాలా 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 డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో గోల్డ్ జరీ ఉంది, సిల్వర్ జరీ ఉంది, అండ్ ఇది కాపర్ జరీ.
మీనా కూడానా?
చూడండి ఎంత బాగుందో ఇది, పెద్ద బార్డర్ ఇది
ఓకే, ఇందాక దాంట్లో చూసినది కొంచెం ఇట్లా మీనా ఇచ్చారు.
డిఫరెంట్గా. దీంట్లోనే చాలా ఉన్నాయి.
ప్రైస్ చెప్పలేదు హసీనా, వెయిటింగ్ ఇక్కడ.
ప్రైస్ కోసమా? ఇవి వచ్చేసి ట్వంటీ వన్ హండ్రెడ్ మేడం.
కరెక్టే చెప్పినా కదా నేను, టూ థౌజండ్ చేంజ్ ఉంటుందని.
కరెక్టే చెప్పారని మీరు అనుకుంటున్నారు అంతే.
అవునా?
ఇంకొకటి ఉంది, ఆఫర్ వద్దా? మేము అమ్మే ప్రైస్ ట్వంటీ వన్ హండ్రెడ్.
అమ్మ Offer ఉందా? కావాలి చెప్పు.
చెప్తా చెప్తా చెప్తా. ఆఫర్ వచ్చేసి మనకు ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఫోర్టీన్ హండ్రెడ్ అంతా ఈరోజు అన్ని ఫోర్టీన్ హండ్రెడా ఏంటి?
ఫోర్టీనే, Fourteen fourteen fourteen.
Fourteen hundred రూపీస్లో ఉంది.
చీరలు చూస్తుంటే డ్యాన్స్ ఆడాలనిపిస్తుంది కదా.
చూసారా? నాకు అంటే నేను మనసులో వేస్తున్నాను.
అంతేనా? నేను కూడా వేస్తున్నా.
నువ్వు బయట వేయచ్చు, ఏం కాదు.
వద్దులేండి ఇక. అప్పుడు చీరల కంటే ఎక్కువ డ్యాన్స్నే చూడడం అవుతుంది.
అందుకే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్.
చూడండి డిజైన్స్ అయితే అన్ని కొత్త డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇంకా కలర్ చార్ట్ ఆఫర్లో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
సో ఆఫర్లో ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ అంట నిజంగా. ఎందుకంటే నేను ఇందాక ఫోర్టీన్ హండ్రెడ్ ఆల్రెడీ చూపించాను కదా, ఇది ఎక్కువ ప్రైస్ లాగే, ఎక్కువ ప్రైజే ఇప్పుడు ఆఫర్ అంటే వీళ్ళ దగ్గర, అంతేగాని
ఆల్రెడీ ట్వంటీ వన్ హండ్రెడ్కు మనం యూట్యూబ్ పెట్టాం కూడా వీడియో, ఇప్పుడు ఆఫర్లో వస్తుంది అన్నారు కదా ఇంతసేపు.
అదే అదే చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే.
మాటలు ఎందుకు మాట్లాడలే అసలు? నీకు ఇవన్నీ చూస్తే మాటలు వస్తాయి,
నీకు నాకు రావద్దు మాటలు.
నాకు కూడా వస్తలేవు ఇక, ఆగిపోయింది అక్కడనే ఆఫర్ అనేసరికి. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్.
ఓకే, కానీ మా వాళ్ళు ఆగిపోరు, ఈ ఆఫర్ విని వెంటనే వస్తారు కదా.
అంటే అన్న షాకింగ్గా చెప్తాడు, సర్ప్రైజింగ్గా చెప్తాడు ఆఫర్లు ఇట్లా డిఫరెంట్గా.
వీటితో పాటు తెలుసు కదండి మనకి free shipping, cash.
COD కూడా ఉంది మనకి, టూ బ్రాంచెస్ ఉన్నాయి మేడం. సికింద్రాబాద్లో కూడా ఉంది మనకి ఆల్రెడీ.
అవును.
అక్కడ వెళ్ళేవారు అక్కడ వెళ్ళొచ్చు, ఇక్కడికి వచ్చే వాళ్ళు ఇక్కడ. సేమ్ కలెక్షన్ ఉంటుంది అక్కడ ఇక్కడ. లేదు రాలేము అనుకునే వాళ్ళు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు.
ఆహా, చాలా గ్రాండ్గా ఉంది కదా. పిల్లలకి ఏమన్నా లెహంగా ఇది కూడా బాగుంది.
డిఫరెంట్గా ఉంటుంది లెహంగా కుట్టియడానికి. అంటే ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో, చిక్స్ వచ్చి. ఇది కూడా డిఫరెంట్ సేమ్ అట్లా కూడా దొరుకుతాయి మేడం మీకు.
ఇప్పుడు ఇవి ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే, అంటే కస్టమర్కి ఏదైనా నచ్చుతుంది కదా.
ఇప్పుడు సేమ్ ఇదే డిజైన్లో ఆల్రెడీ ఒక ఒకటి ఓపెన్ చేశాను కదా.
అదే అదే
అండ్ ఇట్లా కలర్ కాంబినేషన్ కూడా దొరుకుతాయి. సేమ్ డిజైన్ చూడండి, కలర్స్ కొంచెం డిఫరెన్స్. ఇగో ఇట్లా త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇవి మీడియం మోడల్స్.
ఇగో ఇలా మనకి ఇట్లా కూడా ఉంటాయి.
ఓకే, ఇట్లా
అట్లా మీకు వీడియో కాల్ చేస్తే అన్నీ చూపిస్తాయి.
స్టోర్కి వస్తే ఇవన్నీ చూడొచ్చు. ఈ చీర చూసారు కదండి, మంచి green colour, all over silver zari ఇచ్చారు. ఈ ఆహా, అయితే ఇలా చూసినప్పుడు ఒక లుక్ ఉంది, అక్కడ చూడండి నిజంగా లుక్ అంటే ఏంటో అర్థమవుతుంది.
రేషం జరి పట్టు శారీస్ ఇవి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇంతసేపు మనం టిష్యూలో చూసాం కదా,
ఇవే చీరలండి.
సేమ్ శారీస్
యా, రెండు వేరు వేరు కలర్స్, వేరు వేరు డిజైన్స్, ఎంత బాగున్నాయి కదా.
డిజైన్స్, అందులో డిజైన్స్ వస్తాయి ఇంకా చాలా.
అంటే మనం కూడా అట్లా కట్టుకొని మంచిగా ఆ జ్యువెలరీ అలంకరించుకుంటే, అలంకరించుకోకుండా సరే కట్టుకుంటే లుక్ అర్థమవుతుంది.
ఏ పాత చీర అయినా సరే కట్టుకుంటేనే లుక్, ఏదైనా సరే కట్టుకుంటే తెలుస్తుంది. అట్లా
సో ఇప్పుడు ఇందులో వెరైటీస్ డిజైన్స్
డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. ఇది ఎంత బాగుందో డిజైన్.
అంటే కట్టుకుంటే ఎలా ఉంటుంది, ఒక చీర అందమంతా కట్టుకున్న తర్వాతే తెలుస్తుందండి, అందుకని అవి చూపించడం.
అంతే.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో ఎన్ని కలర్స్ వచ్చాయి, ఎన్ని డిజైన్స్ వచ్చాయి చూద్దాం.
దీంట్లో
సిల్వర్ జరీ ఇది స్పెషల్ కదా, ఉన్నాయా?
మొత్తం గోల్డ్ కూడా ఉన్నాయి కావాలంటే, కాకపోతే నేను ఓన్లీ సిల్వరే చూపిస్తున్నాను. గోల్డ్ కావాల్సిన వాళ్ళు గోల్డ్ కూడా తీసుకోవచ్చు. సేమ్ వీడియోలో మీకు కనిపించే నెంబర్స్ ఉన్నాయి కదా, వర్క్ చేస్తే వాళ్ళు అన్నీ చూపిస్తారు. వీటితో పాటు ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు.
ఓ
ఈ డిజైన్ ఎంత బాగుంది కదా,
పికాక్సా?
పీకాక్స్ అంటే మంచి సెల్ఫ్ డిజైన్ చాలా బాగుంది.
పికాక్సే, అవునవును సెల్ఫ్లో
దీనికి మనం కాంట్రాస్ట్ మళ్ళీ వేరే బ్లౌజ్ వేసి కట్టినా కూడా చాలా బాగుంది.
కూడా బాగుంది చూడండి.
ఇదిగో
పింక్ అయితే ఇంకా అస్సలు అదిరిపోయింది. ఇందాక గ్రీన్ చూసాం, ఇది వేరే డిజైన్. ఇప్పుడు కాస్ట్ చెప్పలేదు కదా.
దాంట్లో ఇట్లా సేమ్ సేమ్ ఇగో చూడండి, ఒకటే డిజైన్ ఇట్లా కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి మనకి.
ఆహా,
ఇదే డిజైన్లో వేరే కలర్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇగో ఇలా
కొన్ని కలర్స్ ఇట్లా కళ్ళ కట్టినట్టు అక్కడే ఆగిపోయేలా చేస్తాయి. ఇప్పుడు కొన్ని కలర్స్ అట్లా ఉన్నాయి, బాగుంది.
డిఫరెంట్ కలర్స్ ఎంత బాగున్నాయి చూడండి. కలర్ చార్ట్ ఒకసారి.
ఇప్పుడు ప్రైస్ ఏంటి, ఆఫర్ ఏంటి?
ప్రైస్ వచ్చేసి మనకి two thousand five hundred rupees నార్మల్గా మనకి two thousand five hundred rupees మనం సేల్ చేసే ప్రైస్.
Two five. ఓకే,
ఇప్పుడు మనకు ఆఫర్లో నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది.
చూసారా, నైన్టీన్ హండ్రెడ్ అంట.
నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే.
గోల్డ్ జరీ వచ్చింది.
చూడు, ఇది గోల్డ్ జరీ, నేను చెప్పాను కదా
నేను ఓన్లీ సిల్వర్ జరీయే అనుకున్నా, గోల్డ్ జరీ కూడా ఉందండి.
మొత్తం.
మంచి పింక్ కలర్, కలర్స్ ఉంటాయి ఇందులో.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది మనకి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి ఇందులో కూడా.
ఆఫర్ మళ్ళీ వినండి, నైన్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నారు.
ఓకే, నైన్టీన్ హండ్రెడ్ మాత్రమే ఫిక్స్గా.
అది ఫిక్స్ కదా. ఇంకా
చూడండి, ఇంత తక్కువలో మనకు అసలు బయట ఎక్కడ దొరకదు. ఛాలెంజింగ్ ప్రైజెస్ మనవి.
క్లాత్ బాగుంది అబ్బా, నిజంగానే క్లాత్ బాగుంది కదా.
చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి మెటీరియల్ కూడా. ఇవన్నీ new sarees madam, new stock, full stock ఉంది.
చూడండి.
మంచిగా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అంటే ఒక్కసారి థౌజండ్ శారీస్ తెప్పించి పెట్టేసా.
ఓహో, థౌజండ్ శారీస్ ఉన్నాయంట. కాకపోతే ఫాస్ట్గానే అయిపోతాయి, అవి కూడా తక్కువే.
అవి కూడా తక్కువే, అవి కూడా తక్కువే మనకి.
అదే చెప్పాలనుకున్నాను నేను.
అంత తొందరగా వచ్చినా అవి కూడా తక్కువే. చూడండి, ఎవరికి ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు. రామ్నగర్లో తీసుకోవచ్చు, సికింద్రాబాద్లో కూడా తీసుకోవచ్చు. ఎవరికి ఎక్కడ వీలు ఉండదు. లేదు మేము రాలేము అనుకునే వాళ్ళు వీడియో కాల్లో కూడా చూడవచ్చు. వెబ్సైట్ కూడా ఉంది మనది, వెబ్సైట్లో కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
అవును, వెబ్సైట్ చెప్పడం మర్చిపోయి, వెబ్సైట్ కూడా ఉంది,
ఇంకేం కావాలి? సిఓడి ఉంది, రెండు స్టోర్లు ఉన్నాయి, వెబ్సైట్ ఉంది, ఇంతకు మించి ఇంకేం కావాలి
ఫ్రీ షిప్పింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ అండి హసీనా.
మేడం?
ఇదైతే ఆల్ ఓవర్ మీనా ఇచ్చారు కదా.
మొత్తం ఫుల్ two gram gold zari sarees ఇవి.
మరి ఈ చీరలు కూడా, నా మాట విను, ఈ చీరలు ఏంటంటే ఆల్రెడీ మనకి డాల్స్కి ఏమైనా కట్టించారా?
ఇవి కూడా కట్టించినాం.
ఒకసారి అవి చూసి ఇవి చూద్దాం.
ఓకే, అక్కడ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో శారీస్.
సో ఎందుకంటే అవుట్లుక్ చూస్తేనే మనకి చీర ఏంటి అని క్లియర్గా అర్థమవుతుంది కదండి.
అక్కడ అక్కడ అన్న.
ఇందాక నేను వచ్చేటప్పుడే వీళ్ళందరూ ఈ చీరలంతా కట్టిస్తున్నారనమాట. మీ శ్రమని గుర్తించాము ఈరోజు, అందుకనే
Thank you, thank you so much madam. శ్రమ కాదు, శారీస్ నచ్చినాయి మీకు, చాలా బాగున్నాయి శారీస్ చూడండి
చూపించడం పర్టికులర్గా. శారీస్ నచ్చినాయి, ఇంత బాగా కట్టించారు కాబట్టి మనం కూడా వీడియోలో చూపించాలి కదా.
ఎంత మెరుస్తుందో ఇది కదా, మిలమిల మెరిసిపోతుంది.
ఆ చీరలు ఈ చీరలు మీరు
కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో.
ఇవి స్పెషల్ మీనా అండి. ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది మొత్తం చెక్స్ ప్యాటర్న్ మేడం. ఇది డిఫరెంట్. ఇంకా చెక్స్లో మళ్ళీ మీనాకరి బూట మనకి చూడండి.
మీనా ఇచ్చారు. ఇది ఈక్వల్ బార్డరా?
ఈక్వల్ బార్డర్ ఏం కాదు, కొంచెం
కొంచెం ఆహా.
బాగుంది కదా ఈ శారీ. కలర్ కాంబినేషన్ అనుకుంటున్నారు కదా మీరు, అబ్బాయి ఇప్పుడు తీసుకుంటే బాగుంది శారీస్ అప్పుడు.
కలర్ కూడా బాగుంది. <laughs> అలా టెంప్ట్ చేసే చీరలే కావాలి మనకి. ఇలా చూడండి,
చాలా బాగున్నాయి చూడండి డిజైన్స్ అన్ని కొత్తగా వచ్చాయి, అందుకని చెప్పి మరీ మరీ
పిలిచారు మనల్ని.
మనకి ఇవ్వకపోతే ఎలా. ఇది మొత్తం శారీ బాగున్నాయి డిజైన్స్ అయితే ఇంకా చాలా వచ్చాయి.
ఇలా డిజైన్స్ చూపిస్తూ ఉండు.
ఇప్పుడు మ్యారేజెస్కి కొంతమందికి ఇట్లా హాఫ్ శారీస్కి అయితే చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. చిన్న బార్డర్ కట్టే వాళ్ళకి చిన్న బార్డర్ ఉంది, మీడియం బార్డర్ కావాలనుకుంటే మీడియం.
చిన్న బార్డర్, లైట్ కలర్స్ ఇదైతే బాగుంది చాలా,
ఎంత బాగుంది చూడండి. సేమ్ మనకు ప్యూర్ శారీస్ లాగానే ఉంటాయి, ఏం గుర్తుపట్టనిక కూడా ఉండదు.
అట్లాగే ఉంది అది. ఓకే, అయితే మనము ఆఫ్ వైటా
ఈ వైట్ చీరలు వస్తేనే నాకు భయం అవుతుంది. ఎంత బాగుంది చూడండి. అంటే కొంతమంది ముహూర్తానికి కూడా ఇట్లాంటి ఇష్టపడతారు కదా, మరీ ఫుల్ వైట్ కాకుండా ఇట్లా మళ్ళీ కూడా కట్టుకోవచ్చు,
తీసుకుంటారు. ఆఫ్ వైట్ ఎక్కువ తీసుకుంటారు, ఫుల్ వైట్ కూడా తీసుకుంటారు.
బాగుంటుంది. ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లోనే ఇట్లా పేస్టల్ కలర్స్ చూడండి, ఇది ఎంత బాగుందో డిజైన్.
ఇది కొద్దిగా చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళ కోసం.
ఈక్వల్ బార్డర్ అన్నారు కదా మీరు, ఈక్వల్ బార్డర్ అడుగుతారు.
ఇది ఈక్వల్ బార్డరా? ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి మనకి three thousand five hundred madam.
ఆహా, త్రీ ఫైవ్. ఇప్పుడు ఆఫర్ ఇస్తారు, చూద్దాం.
ఇప్పుడు ఆఫర్ ఇస్తాం. ఆఫర్ ఒకసారి గెస్ట్ చేయొచ్చుగా.
గెస్ట్ చేయాలా అంటే ఒక త్రీ థౌజండ్కి ఇస్తారేమో.
అంతేనా? జస్ట్ టూ ఫైవ్ మాత్రమే మేడం.
ఎట్లా ఇప్పుడు ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట.
Full full full
Two five two thousand five hundred అండి.
ఇన్ని శారీస్ ఉన్నాయి చూడండి. ఇంకా కూడా ఫుల్ శారీస్ స్టోర్కి వస్తే వీటితో పాటు ఇంకా చాలా శారీస్ చూడొచ్చు.
అవును,
అంటే నార్మల్గా మనం అనుకుంటాం కదా ఒక శారీ తీసుకోవాలని, అట్లా ఒక్క శారీకి వచ్చి నాలుగైదు శారీస్ తీసుకొని పోవచ్చు.
ఒక్కసారి ఒక్క చీరతో ఏం ఆగమండి. ఇక్కడికి వస్తే వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ కానీ వీళ్ళు ఇచ్చే వెరైటీస్ కానీ చూసి ఎట్లాగో టెంప్ట్ అయిపోయి ఓ మూడు నాలుగు చీరలు తీసుకుంటాం.
అంత బాగుంటాయి శారీస్. అందుకే స్టోర్కి రండి రండి అంటున్నా. ఇంకా చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
బాగుంది ఇది.
ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
అయితే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈరోజు షేర్ చేసే చీరలన్నీ బడ్జెట్ రేంజ్, తక్కువ ప్రైస్లో మంచి లుక్ ఉండాలి అనుకునేటువంటి చీరలు. ఇవి కూడా చిన్న ఫంక్షన్స్కి, పిల్లలకి, లెహంగాలకి, ఇంకా మన ఇష్టం అండి, పెళ్ళిళ్ళకైనా కట్టే కట్టేసుకోవచ్చు, మన చాయిస్ కదా ఏదేంటి అని.
మనకి అన్నిటికీ బాగుంటాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో డిఫరెంట్గా.
అయితే ఎలాగూ వెడ్డింగ్ సీజన్ కదా, సో ప్యూర్లో కూడా ఉన్నాయి కదా మన దగ్గర.
ప్యూర్లో కూడా ఉంటాయి మనకి, డిఫరెంట్గా ఉంటాయి.
ప్యూర్లో కూడా ఆఫర్స్ ఉన్నాయా?
ప్యూర్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి మేడం. మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా చూడొచ్చు వెరైటీస్. ఇది ఒకటి న్యూ డిజైన్ చూడండి, ఇప్పుడే వచ్చింది స్టాక్, జస్ట్ ఒక టెన్ మినిట్స్ కూడా కాలేదు.
ఇదేం కొత్తగా ఉంది ఇది.
ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి.
ఇది షూట్ మధ్యలోనే వచ్చింది, అందుకే వాళ్ళు అక్కడ చీర కట్టేలే.
అక్కడే స్టక్ అయిపోయారు చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా. సాఫ్ట్ కొంచెం టిష్యూ టైప్ ఉంది ఇక్కడ డిజైన్.
టిష్యూ కొంచెం సెమీ స్టిఫ్ కదా కొద్దిగా.
ఎంత బాగుంది శారీ మొత్తం ఇది ఉంది.
ఇది అన్న మాకు ఎంత సిక్స్ థౌజండ్ అని చెప్పాడు, మరి ఏమైనా ఆఫర్ ఉందేమో చూడాలి.
డిఫరెంట్ ఉన్నాయి. అవునా?
ఉమ్, ఇప్పుడు వచ్చాయి శారీస్ కూడా, ఏమో చూడాలి.
రేట్స్ వేసారా లేదా మరి?
చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే, అన్ని డిజిటల్ ప్రింట్స్.
మ్మ్.
ఎంత బాగుంది చూడండి, న్యూ డిజైన్, సాఫ్ట్ ఫినిషింగ్ ఉంది.
బాగుంది. టిష్యూ కొంచెం కొద్దిగా సెమీ స్టిఫ్ అండి, కానీ ఈ చీరకి కొద్దిగా స్టిఫ్నెస్ ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా లేకుండా.
ఎంత అఫీషియల్గా ఉందో అసలు డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్.
అవును. ఇక్కత్ ప్యాటర్న్సే రకరకాలుగా తీసుకున్నారు.
ఇది కాపర్ జరీ చూడండి,
టిష్యూ అండి, ఎట్లా ఉంది క్లాత్.
చాలా బాగుంది డిజైన్, డిఫరెంట్గా ఉంది. ఇది ప్రైస్ మనకి సిక్స్ థౌజండ్ అని చెప్పాడు,
ఓకే, కనుక్కో మరి ఏమైనా ఆఫర్ ఇస్తారా లేదా చూద్దాం.
కనుక్కొని చెప్తాను. చెప్దాం, చూద్దాం.
డిజైన్స్ అయిపోయేలోపు.
అయిపోయేలోపు నేను మీకు చెప్తాను కనుక్కొని.
ఓకే, ఓహో, మ్మ్.
చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
బాగుంది క్లాత్.
క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది.
అరే ఇది బాగుంది, చాలా బాగుంది ఇది.
కొంచెం అఫీషియల్గా ఇష్టపడే వాళ్ళకైతే చాలా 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 బాగుంటాయి.
ఇది ఇంకా బాగుంది, ఎంత బాగుందో ఇది.
వావ్, ఇదిగో ఎంత బాగుందో పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వచ్చింది.
ఆ, ఓకే,
శారీ మొత్తం ఇది హాఫ్ అండ్ హాఫ్ టైప్ వచ్చింది చూడండి మనకి, ఆ టైప్ ఇచ్చారు.
ఆఫ్ ఇది హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చారా? కొన్ని అలా ఇచ్చారేమో కదా ఇది.
చాలా బాగుంది డిజైన్, డిఫరెంట్గా ఉంది.
ఆ,
నేను కూడా మీతో పాటే చూస్తున్నాను. ఇదిగోండి చాలా అంటే చాలా.
ఆ, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది చీర, ఆ, ఇది పళ్ళు పట్టు.
ఇది బ్లౌజ్, ఇది మొత్తం శారీ, ఈ టైప్, ఈ రెండు
ఈ చీర అలాగ ఉందండి, అన్ని కాదు.
చాలా బాగుంది.
చూడు ఒక్కసారి కదా.
ఇదిగోండి, అవునవును, ఇది మొత్తం ఆల్ ఓవర్ బుట్ట ఉంది.
ఆ, ఇది మొత్తం ఇట్లా చాలా బాగుంది.
చాలా బాగుంది saris.
అంబికా నుంచి ఇందులో ప్యూర్ పట్టులో కలంకారీ చూపించాను, కొంచెం చాలా చాలా రోజులైంది.
Twenty sixteen nine and twenty థౌజండ్లో, sixteen thousand అప్పుడు.
Twenty thousand seventeen thousand రేంజ్లో అప్పుడు సూపర్ హిట్ అవి.
అవును, సేమ్ ఇప్పుడు ఇవి కూడా సేమ్ అలానే ఉన్నాయి కదా మేడం, కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఆ, అంటే ఇప్పుడు మనకి కొంచెం బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారు.
చూడండి, ఇవి నేను ప్రైస్ కనుక్కొని చెప్తాను మీకు.
మ్హూ. వీడియో అయిపోయేలోపు చెప్పమ్మా తల్లి, తర్వాత నిన్ను ఫోన్ చేసి అడగాలంటే కాదు కదా.
ఒక్కసారి అన్నను ప్రైస్ ఎంతనో అడుగు.
ఇది కూడా బాగుంది.
అదిగో
ఏంటి పారాషూట్సా? అబ్బా, ఎగిరిపోతే ఛీ, అమ్మా ఇదేం కొత్తగా క్రియేటివిటీ అండి, క్రియేటివిటీ నైస్ కదా ఎంతైనా కానీ.
ఎగిరిపోదామా చీరలు కట్టుకొని, ఎంత బాగా వద్దు మమ్ము, డిఫరెంట్గా ఉందా. ఇక ఇది డ్రమ్ స్టిక్స్ వచ్చినాయి దీంట్లో, మంచిగా వాయించుకోవచ్చు.
ఓహో, ఆల్రెడీ నువ్వు వాయిస్తున్నావు. ఇది స్పెషల్ ఉంది కదా, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఇది ఓపెన్ చేయనా? Colour combination grey and black. ఇది చాలా బాగుంది, ఇది డిజైన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
యా, కొన్ని స్పెషల్ డిజైన్స్ ఉంటాయి కదండి, బాగా తీసుకొచ్చారు.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి మేడం.
ఉమ్.
దీని ప్రైస్ చెప్పారు ఆ అబ్బాయి వెళ్ళాడుగా కిందికి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట.
వచ్చాడా అబ్బాయి? ఉమ్. ఉమ్.
మనకు ఆఫర్ ఇవ్వమని చెప్పారు.
ఆహా,
సిక్స్ థౌజండ్ చెప్పాను కదా నేను, సిక్స్ థౌజండ్ అన్నాను.
అవును, నువ్వు ఐదు వందలు ఎక్కువ వేసుకున్నావా?
ఏం చేద్దాం, తక్కువ అని అన్నాడు.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడా?
అంటే ఇవి అట్లనే ఉన్నాయి కదా, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఏ ఉన్నాయిలే.
ఫైవ్ ఫైవ్
కాకపోతే COLOURS OF LIFE వాళ్ళకి స్పెషల్గా ఫోర్ థౌజండ్కి ఏమన్నాడు.
అది అది అలా ఉండాలి. ఫోర్ థౌజండ్కా
ఇవే శారీస్ ఉన్నాయి ఓన్లీ, మరి చూసుకోవచ్చు. మళ్ళీ స్టాక్ అయితే ఎక్కువ లేదు, ఇవే శారీస్ ఉన్నాయి, ఇప్పుడే వచ్చాయి. ఫస్ట్ ఆఫర్ మీకే ఫోర్ థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఫోర్ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తాయి. సో ఇట్లా అండి, బాగున్నాయి. అంటే కొంచెం లాస్ట్ చూపించినా కూడా నైస్, చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఇంకా రేట్స్ కూడా వేయలేదు.
So thank you so much Haseena.
Okay madam.
So మంచి ఎంటర్టైన్ చేసావు, మంచి చీరలు చూపించావు మొత్తానికి అయితే. సో చూసారు కదా, అంబికా వెడ్డింగ్ మాల్కి వచ్చేసేయండి. ఇలాంటి లేటెస్ట్ వెరైటీస్ ప్రతిరోజు కాదు, నేను వచ్చిన ఇప్పుడు ఒక టూ అవర్స్ అవుతే ఒక ఫోర్ పార్సల్స్ ఓపెన్ చేశారు వీళ్ళు. అలా మీరు వస్తే అన్ని కొత్త కొత్త వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు, తీసుకోవచ్చు కూడా. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.